అనంతపురం జిల్లాలో జరిగిన ఆర్టీసీ బస్సు ప్రమాదంలో గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అధికారులను ఆదేశించారు. వివరాల్లోకి వెళ్తే రాయదుర్గం నుంచి వెలుగుప్ప మీదుగా అనంతరం వెళ్తున్న అనంతపురం వెళ్తున్న ఆర్టీసీ బస్సు బెలుగుప్ప మండలం నక్కలపల్లి వద్ద మలుపు తీసుకుంటుండగా అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. ఈ ప్రమాదం జరిగినప్పుడు బస్సులో పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటనలో ఒక మహిళా ప్రయాణికురాలు, బస్సు కండక్టర్ తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు స్పందించి గాయపడిన వారిని సమీపంలోని బెలుగుప్ప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న మంత్రి పయ్యావుల కేశవ్ బాధితులకు తక్షణమే పూర్తి స్థాయి వైద్య సహాయం అందించాలని అధికారులకు సూచించారు.